హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే విలేజ్లో ఉన్నామని చెప్పాం కదా. ఈరోజు అంటే మార్నింగ్ మార్నింగ్ మా అమ్మ అయితే అమ్మవారికి కోడిని అయితే చూపించారండి. గ్రామ దేవత అని అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారికి అయితే కోడిని అయితే చూపించారు. మేమైతే ఇప్పుడే పడుకొని లేసాము. ఇంకా ఇక్కడైతే కోడిని ఇక్కడైతే దూస్తున్నారు. మా పిల్లలకి ఆకలి వస్తుందంటే సరే నేను బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి నేనైతే దోశలు వేస్తున్నానండి. దోశ పిండి ఉంది కదా, మా అమ్మ అయితే పిండి ఆడించిందండి. మినప్పప్పు, శనగపప్పు, మెంతులు వేసి దోశ పిండి అయితే ఆడించింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండి తీసి ఇలా వాటర్ వేసి కలుపుకుంటే దోశలు వేసుకోవచ్చు. ముందుగానే ఒక రెండు మూడు గంటల ముందు వేసుకున్నా కూడా కొంచెం పులిసి బాగానే ఉంటుంది. అలా ఇష్టం లేదని అంటే అప్పుడప్పుడు వేసేసుకోవచ్చు కలిపి. మా కోసమే వేసిందండి, నేనే చెప్పాను అలా ఆడించి ఉంచమ్మ, నేను వైజాగ్ వచ్చి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి. సరే అని చెప్పి మేము రాకముందే ఇంకా పిండి అయితే ఆడించింది. నేను వెళ్ళేటప్పుడు తీసేసుకొని వెళ్ళిపోతాను. ఇక్కడికైతే మా పిన్ని వచ్చారు, చిన్న పని ఉందని చెప్పేసి మా పిన్ని వచ్చి వెంటనే వెళ్ళిపోయారండి. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా వేసేసి ఇచ్చేస్తున్నాను ఒక్కొక్కరికి. కోడి అయితే దూసి తీసుకొచ్చారండి. ఈ కోడిని ఇప్పుడు నేనే చెయ్యాలి, నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. ఎలా అనుకొని చెప్పేసి సర్లే ఎలా అలా చేద్దామని చెప్పేసి నేను మా తమ్ముడు అవుతాడు, మా తమ్ముడు ఇద్దరం కలిసి చేస్తున్నాం. ఇక్కడ తినేటప్పుడు మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ చేసేటప్పుడు మాత్రం ఎన్ని కష్టాలు కదండి. ఇవిగోండి, ఇప్పుడైతే మేము ఈ కోడితో ఇన్ని తిప్పలు పడుతున్నాము. ఎలాగో అలా చేసాములేండి, బాగానే వచ్చింది. వైజాగ్లో ఉండేటప్పుడు షాప్కి వెళ్ళి తెచ్చేసుకున్నప్పుడు కేజీ కావాలంటే కేజీ, అర కేజీ కావాలంటే అర కేజీ తెచ్చేసుకున్నా వండేసుకున్నాం. కానీ ఇప్పుడు కోడిని చంపి దూసి ఇలా మొత్తం చేయడం ఎంత కష్టమో కదా. మా పిల్లలు వచ్చేసి లెగ్ పీసులు ఉంచమన్నారు. మా చిన్నోడైతే మరీ మరీ చెప్పాడు, లెగ్ పీస్ కావాలి లెగ్ పీస్ కావాలని. ఏ లెగ్ పీస్ లేదు, ఏమీ లేదండి, మొత్తం అయితే కొట్టేసాము. ఇంకా తినేటప్పుడు అయితే మాత్రం ఇంకా ఎంత అల్లరి చేస్తాడో చూడాలి. నాటుకోడితో బిర్యానీ చేయమన్నాడు మా అబ్బాయి, కానీ ఎండ ఎక్కువ ఉండడం వల్ల దాహం వేసేస్తుంది వద్దులని చెప్పేసి బిర్యానీ అయితే మేము చేసేసుకోలేదు. ఇంకా నాటుకోడి ఇంకా కూర వండుకుందాం అనుకున్నాం, కానీ లెగ్ పీస్లు అయితే ఉంచలేదు కదా, ఇంకెంత గొడవ చేస్తాడో చూడాలి. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద ముక్కలు అయిపోయేవి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేరే వేరేగా పెట్టేసుకుంటున్నాను. తలకాయ కాళ్ళు అనేది వేరేగా పెట్టేసుకుని కట్ చేశాను. చూడండి, మొత్తం సపరేట్గా చేసేసుకున్నాను. కాళ్ళు మొత్తం తలకాయ ఒకవైపు, దుమ్ములన్నీ ఒకవైపు, మెత్తటివన్నీ ఒకవైపు. దుమ్ములన్నీ దుమ్ములు చారు చేయడానికి, మెత్తటివన్నీ curry అయితే చేద్దామని అనుకున్నాము. curry అయితే రెడీ అయిపోయిందండి. అలాగే దుమ్ముల చారు కూడా అవుతుంది, ఇంకా ఐదు నిమిషాలు అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.